శ్రీ సమ్మక్క సారలమ్మ ప్రధాన pujari medaram. మరి ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏంటంటే, గత 4 వారాలుగా జరిగినటువంటి మహాజాతరలో చివరి జరిగినటువంటి ఈ రోజు తిరుగువారం. మరి ఉదయాన్నే లేచి మా కుటుంబ సభ్యులతోటి, ఆడపడుచులతోటి మరి మునిందర్ దగ్గర నుండి, సిద్ధమైన మునిందర్ ఇంటి దగ్గర నుండి బొడ్రాయికి వెళ్ళి అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం శ్రీ సమ్మక్క తల్లి గర్భాశయమైనటువంటి గర్భగుడికి వచ్చేసినటువంటి పూజా మందిరంలోకి మరి సమ్మక్క తల్లి యొక్క పూజా సామాగ్రిని శుద్ధి చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ సామాగ్రిని అంతా కూడా భద్రపరచడం జరిగింది. మరి దీనితో మరి తిరుగువారంతో శ్రీ సమ్మక్క సారక్క మహాఘట్టం జాతర 2024 ముగిసిందిగా భావించడం జరుగుతుంది.
ఈ తిరువారం పండుగతోటి మహాజాతర ముగుస్తుందండి. ఈ పండుగ పూట ఏం చేస్తామంటే ప్రత్యేకంగా పూజారులు ఇక్కడ ఉండే గ్రామస్తులు పొద్దున్నే తమ తమ ఇళ్లలో ప్రత్యేకంగా పూజలు నిర్వహించిన తర్వాత ఊర్లో ఉండే గుడికి వచ్చి గుడిని శుద్ధి చేసి మళ్ళీ అమ్మవారికి పసుపు కుంకుమ చీర సారా పెట్టి ఎవరన్నా పూజారుల తరపున కానీ ఇక్కడ ఊర్లో ఉండే వాళ్ళు కానీ మొక్కులు పెట్టేది ఉంటే మొక్కులు పెట్టుకొని జాతరను ముగుస్తాం. అయితే జాతర టైంలో ఏమైనా పొరపాట్లు జరిగితే క్షమించమ్మా అని పూజారులందరూ ఇక్కడ ఉండే గ్రామస్తులందరూ అమ్మవార్లకు మరి ప్రత్యేకంగా ఈ తిరువారం పూట పూజలు చేసి క్లోజ్ చేయడం జరుగుతుంది.